Hi, welcome to our channel. ఈరోజు తూర్పుగోదావరి జిల్లా బలభద్రపురం, ఇక్కడ ఒక షిరిడి సాయిబాబా ఆలయం. ఒక రకంగా చెప్పాలంటే ఇది ఆంధ్ర షిరిడి అని కూడా పిలుస్తారు. ఎంతో ప్రసిద్ధిగాంచింది. అలాగే లోపల ఒక అద్భుతం కూడా ఉంటుంది, మీకు అది చూపించే ప్రయత్నం చేస్తాను. బాబాను దర్శించుకోవడానికి వచ్చే భక్తులను బాబా అలా చూస్తూ ఉంటారు. ఆ అద్భుతం కూడా మీకు చూపిస్తాను. ఇంకా ఈ ఆలయ విశేషాలు, విశిష్టత కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆలయం పైన ఉంటుంది మందిరం, కింద కళ్యాణ మండపం ఉంటుంది. ఒకసారి పైకి వెళ్దాం, ఆ మందిరం చూద్దాం, విశేషాలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రండి ఒకసారి లోపలికి వెళ్దాం. బాబా ఆలయంలోకి వచ్చాం. మీరు చూడొచ్చు, షిరిడీలో ఎలా అయితే నమూనా ఉంటుందో సేమ్ అదే విధంగా ఇక్కడ ఏర్పాటు చేశారు. అందుకే ఇక్కడ ఆంధ్ర షిరిడీగా కూడా పేరుగాంచింది. అలాగే మీరు ఇందాక నేను చెప్పాను ఒక అద్భుతం అని, ఇక్కడ మీరు చూడొచ్చు బాబా ఫోటో అన్నమాట. ఇది ఒక రకంగా మనం ఎలా చూస్తే అలా మనల్ని బాబా చూసినట్టుగా ఉంటుంది. మీరు అది క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. ఇది ఆలయంలో రెండు వైపులా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ ఆలయ విశిష్టత ఏంటి, ఎప్పుడు ఏర్పాటు చేశారు, ఇక్కడ ఎలాంటి కార్యక్రమాలు జరుగుతాయి, ఇవన్నీ కూడా ఆలయ పురోహితులు ఉన్నారు. మనం ఒకసారి ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. స్వామి, ఈ ఆలయ నిర్మాణం ఎప్పుడు జరిగింది, ఇక్కడ ఎలాంటి విశిష్ట పూజలు జరుగుతాయి, బాబా గారి విగ్రహాన్ని అంటే ఆంధ్ర షిరిడిగా పేరుగాంచింది దేనికి?
ఆంధ్ర షిరిడిగా ఇక్కడ పేరు పొందిన యొక్క పేరు ఇది. చాలా విశిష్టమైనది ఇది. ఇక్కడ ప- పొంది కూడా ఇది కూడా ఇరవై సంవత్సరాలు పైగా అవుతుంది. అంతకుముందు మామూలుగా గుడిగా ఉండేది. చాలా చక్కగా ఇది నిర్మించారు. భక్తులందరికీ కూడా శతకోటి చాలా మంది వేలాది మంది భక్తులు ఇక్కడ దర్శనం చేసుకుంటారు. శ్రీ రాజరాజేశ్వరి సంకల్పంతో కూడా ఇక్కడ సంకల్పం అప్పుడే ఇక్కడ ప్రతిష్ఠించబడ్డది. చాలా చక్కగా కూడా భక్త సంకల్పంతోనే జరుగుతుంది. ఆంధ్ర షిరిడి కానీ షిరిడిగా స్వరూపంగా చక్కగా ఆనందంగా ఇక్కడ భక్తులు మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని సంకల్పం ఇక్కడ ఒక కోరికలు కూడా నిర్వహించుకొని పోతారు. ఆ కోరిక కూడా ఇక్కడ నిర్వహించ మంచిగా మనస్సంకల్పంతోనే నెరవేరుతుంది. ఈ సంకల్పం చక్కగా అందరూ కూడా ఎక్కడి నుండి ఎక్కడెక్కడికేలో కాకినాడ కానీ ఇతర భద్రాచలం సైడ్ కానీ ఇక్కడ ఎక్కడెక్కడ కాశీ నుండి కానీ ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకొని మరీ కూడా వెళ్తారు. చక్కగా అక్కడ ఈ యొక్క సంకల్పం నెరవేరిపోతుందని భక్ భక్తుల సంకల్పం కూడా ఇక్కడ వినపడుతుంది. చాలా చక్కని యొక్క పూజా విధానం కూడా మురళి గారి ఆధ్వర్యంలో చక్కగా జరుగుతుంది. ఇక్కడ చాలా చక్కని యొక్క స్వరూపంలో అన్ని కూడా పూజలు కూడా విశిష్టం. ప్రతి గురువారం కూడా నిత్య అన్నదానానికి సంకల్పమై గురువారం గురువారం కూడా అన్నదాన సేవ చక్కగా జరుగుతుంది. విశిష్టంగా భక్తులు కూడా చాలా చక్కని విధిక సంఖ్యలో పాల్గొని హారతులకు నాలుగు హారతులకు కూడా అందరూ కూడా వచ్చేసేసి ఆ హారతులు అందుకొని చక్కగా ఆ పూజలు సంకల్పం మనసులో ఉన్న సంకల్పాన్ని కూడా చక్కగా సేవ అందించుకుంటూ ఆ యొక్క షిరిడి సాయి సాయినాథుని యొక్క ఆయుర ఆరోగ్య సేవ ఆశీర్వచనాన్ని అందుకుంటున్నారు. సమర్పయామి.
బాబా గారి విగ్రహం గురించి చెప్పండి. అంటే షిరిడీలో ఎలా ఉందో అదే నమూనాతో రూపొందించారు అంటారు. విగ్రహ ప్రత్యేకత ఏంటి?
బాబా యొక్క రూపాన్ని తర్వాత ఆ యొక్క రూపాన్ని షిరిడి యొక్క రూపాన్ని తీసుకొచ్చింది. ఇది ఒక పక్క రాష్ట్రంలోకి వెళ్ళి తీసుకొచ్చారంటే సేమ్ అచ్చమైన ఆ యొక్క రూపమే ఇక్కడ ఈ ఆంధ్ర షిరిడి సాయినాథ్ ఆ యొక్క కార్యక్రమంలో షిరిడి యొక్క రూపమే ఇక్కడ చాలా చక్కని విశిష్టంగా ఆ యొక్క రాష్ట్రం నుండి తీసుకొచ్చారని చెప్పేసి అనుకుంటున్నారు. ఆ ప్రకారంగా చాలా చక్కని ఒక విశేషం ఉంది.
ఈ ఆంధ్ర షిరిడి ఆలయంలో మరొక ప్రత్యేకత ఉంది. అది ఏంటి అంటే బాబావారి ప్రసాదాన్ని ఒక బిర్యానీ రైస్ రూపంలో కూడా అందజేస్తూ ఉంటారు. మీరు చూడొచ్చు. అంటే ఇందులో రెండు రకాలు ఉంటాయి. బిర్యానీ రైస్లో డెబ్బై ఐదు రూపాయలు ఒకటి ఉంటుంది, ఇది ప్యాకెట్ ఐదు వందల గ్రాములు వచ్చి. అలాగే ఇన్స్టెంట్ బిర్యానీ రైస్ ఇది వంద రూపాయలు, అంటే బాస్మతి రైస్ కూడా ఇక్కడ విక్రయిస్తారు. అంటే బాబావారి ప్రసాదాన్ని మనం ఇంటికి తీసుకెళ్ళి ఇది ఎలా వండాలి ఏంటి అనేది మొత్తం అంతా కూడా ఇందులోనే మీకు ఒక పేపర్ కూడా ఉంటుంది, అది చూసి ఫాలో అయిపోవచ్చు. చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా రుచికరంగా ఉంటుంది. ఆల్ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఇందులో ఉంటాయి. ఇందులో మనం ఎక్స్ట్రాగా ఏం కలపాల్సిన అవసరం ఉండదు. ఒకసారి చూడొచ్చు, ఇవన్నీ మీరు చూస్తే మీకు ఇక్కడ క్లియర్గా ఉంటుంది. ఎంత సోనా మసూరి ప్యాకెట్ ఎంత ఉంటుంది, అలాగే ఇన్స్టెంట్ బాస్మతి రైస్ ఎంత ఉంటుంది, ఇవన్నీ కూడా. అంటే ఇది ఏ ఆలయంలో కూడా ఇలా ఉండవు, సాధారణంగా ఇక్కడ మాత్రమే ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. ఇన్స్టెంట్ బిర్యానీ రైస్ ప్యాకెట్లు అంటారు దీన్ని. ఇది భక్తులు చాలామంది దూర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు ఎక్కువగా తీసుకెళ్తుంటారు. క్వాంటిటీ తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లో ఎప్పుడైనా సరే బాబావారి ప్రసాదాన్ని తినాలి అనుకున్నప్పుడు దీన్ని ఇన్స్టెంట్గా వండుకోవచ్చు. ఇది ఆలయ ప్రత్యేకత. అలాగే ఇక్కడ ఒక అద్భుతం, ఇందాక నేను చెప్పాను కదా, ఇది ఒక బాబావారి ఒక ఫోటో అన్నమాట. ఇది మనం ఎటు వెళ్తుంటే బాబా మనల్ని అటు చూస్తున్నట్టుగా ఉంటుంది. మీరు కావాలంటే కెమెరాలో క్లియర్గా చూడొచ్చు. ఈ ఆలయ ప్రత్యేకత అయితే ఇది. మనం ఎటువైపు వెళ్తా ఉంటే బాబా అటువైపు చూస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఆంధ్ర షిరిడిగా పేరుగాంచిన ఈ ఆలయం తూర్పుగోదావరి జిల్లా బలభద్రపురం గ్రామంలో ఉంది. ఇటు రాజమండ్రికి అటు కాకినాడకి కూడా మధ్యలో ఉంటుంది. ఎవరైనా ఈ ఆలయాన్ని సందర్శించడానికి రావాలంటే దగ్గరలో అనపర్తి రైల్వే స్టేషన్ ఉంటుంది, అక్కడ దిగి నేరుగా రావచ్చు. లేదంటే రాజమండ్రి నుంచి రావచ్చు, లేదంటే ఇది సామర్లకోట కాకినాడకు కూడా మధ్యలో ఉంటుంది. రోడ్డు మార్గం గుండా వచ్చే వాళ్ళైతే నేరుగా రోడ్డు పక్కనే ఉంటుంది, రావచ్చు.